డా. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రచ్చంతా కాంట్రాక్టర్ పైనే. A1 కాంట్రాక్టర్ చెప్పారని 9 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని అధికారులు చెప్పడంతో మున్సిపల్ సమావేశం రసభసగా మారింది. అమలాపురం మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో అధికారుల తీరుపై ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్ ఆగ్రహం. నిబంధనలకు విరుద్ధంగా ప్రైవేటు వ్యక్తులకు మున్సిపల్ షాపులు సబ్లీజుకు ఇవ్వడంపై అధికారులను నిలదీసిన కౌన్సిల్ సభ్యులు. అమలాపురం మున్సిపాలిటీని ఆనుకుని ఉన్న మీ సేవ బిల్డింగ్ను లీజుకు దక్కించుకున్న మున్సిపల్ కాంట్రాక్టర్, లీజుకు తీసుకున్న బిల్డింగ్ను ప్రైవేట్ రెస్టారెంట్కు సబ్లీజుకు ఇచ్చిన సదరు కాంట్రాక్టర్, ఎటువంటి సంబంధం లేని ప్రైవేట్ రెస్టారెంట్కు నిర్మాణం చేసిన ట్రాన్స్ఫార్మర్ కోసం 9 లక్షల రూపాయల మున్సిపాలిటీ నిధుల మంజూరుకు బిల్లు పెట్టిన అధికారులపై కౌన్సిల్ సభ్యులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అదేవిధంగా ప్రైవేట్ రెస్టారెంట్ జనరేటర్ కోసం మున్సిపాలిటీలో స్థలం కేటాయింపు, రాజకీయ నాయకుల ఒత్తిడితో పనిచేయించామన్న అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసిన కౌన్సిల్ సభ్యులు కాంట్రాక్టర్తో మున్సిపల్ అధికారులు కుమ్మక్కవుతున్నారా అని నిలదీసిన అఖిలపక్షం కౌన్సిలర్లు.
కనుక దాన్ని ఈ స్టేజ్లో కూడా రద్దు చేయొచ్చు, దానికి ఎటువంటి అభ్యంతరం లేదు. మీరు నిర్ణయం తీసుకుంటే కనుక వాళ్ళ సంబంధించిన ట్రాన్స్ఫర్ వాళ్ళు వేసుకుంటారు. అంటే ఈ స్టేజ్లో లెటర్ తీసుకురావచ్చు అధ్యక్ష. మనం లెటర్ రాస్తే కనుక బిల్డింగ్ పాస్ కాలేదు కాబట్టి నేను రద్దు చేయమని అడిగితే కనుక రద్దు చేయమని అనేటువంటి అవకాశం ఇంకా ఉంది అధ్యక్ష.
అమౌంట్ కట్టారండి?
అమౌంట్ సీఎంఎస్ బిల్ ఏం చేసాం అధ్యక్ష. ఏదైతే మున్సిపల్ జనరల్ ఫండ్ నుంచి ఏదైతే
మీరు అమౌంట్ పే చేశారా?
అమౌంట్ పే చేయలేదు అధ్యక్ష. అమౌంట్ పే చేయడం కోసం సిఎఫ్ఎంఎస్ లో బిల్ రైజ్ చేస్తే ఆ బిల్లు పాస్ అయిన తర్వాత మాత్రమే ఇది AP ట్రాన్స్కో అకౌంట్ వెళ్తుంది అధ్యక్ష. ఇప్పుడైతే మాత్రం బిల్లు మనం అప్లోడ్ చేసాం, ఇంకా మన దగ్గర నుంచి అమౌంట్ కట్ కాలేదు, బిల్లు పాస్ కాలేదు. ఇప్పుడు ఏంటంటే ఆగస్టు 2024 వచ్చినటువంటి బిల్లే ఇంకా పాస్ కాలేదు అధ్యక్ష.
అయితే మీరు అది రద్దు చేయండి అంతే గారు.
మీరు నెంబర్ 1 సార్, 1 5
కమిషనర్ గారు, మీకు ఒక విషయం అండి. లేకపోతే తను ఏ వ్యాపారానికైతే కమిట్మెంట్ అయ్యాడో దాని ప్రకారం మనం ఇచ్చాం. ఈవేళ దాన్ని కోట్లు పెట్టుబడి పెట్టి సార్, శ్రీధర్ ఒకసారి ఉండండి.
నెంబర్
కోట్లు పెట్టుబడి పెట్టడానికి కమిషనర్ గారు ఒకసారి అండి.
20
ఈవేళ ట్రాన్స్ఫార్మరే కాదు, ఏం చేసుకున్నా దానికి మనం పర్మిషన్ ఇవ్వాలి. ఆ డబ్బులు పెట్టి వేసుకున్నా సరే దాన్ని ఏమంటాం మనం? లీజు తదనంతరం తను ఏ ఇన్వెస్ట్మెంట్ చేసినా తను వదిలేసి వెళ్ళాలి.
అగ్రిమెంట్ జరిగింది.
ఈవేళ మనం పెట్టుకుంటే మనకుంటాం కదండి. ఇది వదిలేసి వెళ్ళమని చెప్పి మనం షరతులు పెడతాం. తన ఆ రోజు తీసుకున్న ప్రకారం 85 మీరు లీజుకి ఇచ్చినా, 55 లీజుకి ఇచ్చినా తన ఇష్టమై తీసుకున్నది అక్కడ ఏముందో దాని మీద లీజు తీసుకున్నాడు. తర్వాత ఇన్వెస్ట్ చేసింది మన పర్మిషన్ మీద, మన పర్మిషన్ మీద ఇన్వెస్ట్ చేయాలి. అది యాక్చువల్గా ఒక సంస్థ అవ్వచ్చు.
అక్కడ ఎదురు పెట్టుకోవడానికి ప్లేస్ ఉంది. ఈ సేవా కేంద్రం మన ఆ పక్కన చందనాకి దీనికి మధ్యలో ప్లేస్ ఉంది, అక్కడ ట్రాన్స్ఫర్ వేసుకోవచ్చు. తర్వాత జనరేటర్ వాళ్ళ పరిసర ప్రాంతాల్లో వాళ్ళ దగ్గర పెట్టుకోవచ్చు. మనం ప్రొవైడ్ చేయవలసిన పని ఏమి లేదు. అవి రెండు తొలగించండి.
అధ్యక్ష, జనరేటర్ సెపరేట్.
అన్నారు. అప్పుడు కనీసం అమౌంట్ కట్టారనే విషయం కూడా మాకు తెలియదు, మీరు చెప్పలేదు. అది కూడా మేము కబ్జా పెట్టి పోవడం జరిగింది. ఎలక్షన్ కోడ్ ఉంది, పౌరుష అందరికీ తెలియజేయని విషయం కూడా మీకు తెలుసు. అంటే గౌరవ సభ్యులు కూడా మీరు చెప్పడం అవసరం లేదు, అంతే కదండి.
ఇప్పుడు తీసుకున్న నిర్ణయం తీసుకున్నాను అధ్యక్ష. ఏది ఈ విధంగా చైర్మన్ గారు ఎన్ఎస్ స్పెషల్ ఆర్డర్ తీసుకొని సీఎం ఆఫీసులో బిల్ రైజ్ చేయడం కానీ, అదేవిధంగా బిల్లు ఒకవేళ కనుక మనకు ఆల్రెడీ పాస్ అయి ఉంటే కనుక ఉందని చెప్పి ఏదైతే జనరల్ అన్నారనుకోండి, ఆ కాంట్రాక్టర్ నుంచి వసూలు చేయడం కనుక ఏదైతే బిల్ పే చేసామో మనం ఏదైతే ట్రాన్స్ఫార్మర్ కోసం పెట్టిన అమౌంట్ అదనంగా వసూలు చేస్తాం అధ్యక్ష.
వసూలు చేయాలి దాని మీద ఆధారం మేము ఆల్రెడీ ఏమన్నాము?
బిల్ ప్రాసెస్ లో ఉంది.
అదే ఆపేయండి, ఆపేయండి, ఆ ట్రాన్స్ఫర్ డబ్బులు కట్టకండి.
మీరే ఎవరో పొలిటీషియన్ ఎవరో మీ మీద ఎవరు ఒత్తిడి తెచ్చారు? ఇప్పుడు కౌన్సిలర్ లో యాజ్ ఏ ఎమ్మెల్సీగా నేను ఉన్నాను, నాకు ఏదో అవసరం ఉంటుంది, నేను మీకు ప్రెజర్ తెచ్చేస్తాను, మీరు అనవసరంగా చేసేస్తారా? చేయండి అయితే నాకు పని చెప్తారు, నాకు పని ఉందంటే చేయండి మున్సిపాలిటీలో చేస్తారా? మరి చేయకుండా చైర్మన్ గారికి పొలిటికల్ ప్రెజర్ ఉంది అని మీరు కౌన్సిల్తో చెప్పకుండా మీరు పే చేయడం ఏంటండి అమౌంట్? అరే అంటే మీరు అటువంటి పనులు చేయడానికి తెచ్చుకున్నారు మిమ్మల్ని? ఆ ఒప్పందం మీద ఏమైనా తెచ్చుకున్నారు మిమ్మల్ని? చెప్పాలి సమాధానం మాకు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.